All rounder all rounder all in one all rounder all rounder all rounder all in one all rounder చేస్తా అడ్వెంచర్ చూపిస్తా నా వండర్ చేస్తా అడ్వెంచర్ చూపిస్తా నా wonder all rounder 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 all in one all rounder. ఇదిగో బ్రదరు, ఇది ట్రైన్ కాదు కంప్యూటర్, పొదునే పెడితే ఇక చూడు దీని కొత్త పవర్. ఆటలు పాటలు ఫైటులు బీటులు అన్ని వైపులా ముందుకు దూసుకుపోవడమే ఎదురంటూ లేదురా. బౌలింగ్ బ్యాటింగ్లోన కపిలంటి వాడిని కానా, పోలిక పాత్ర అంటే సౌరదమే అనుకోరాదా. All rounder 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 all in one all rounder. కవితే చెప్తే ఆ కాళిదాసు కనబడడే, కత్తే పడితే ఆ బాలచంద్రుడు నిలబడడే. పాటలు పాడితే పీఠం కదులును ఎస్పి బాలుడికి, ఆటలు ఆడితే పాదం కదలదు ఆ ప్రభుదేవుడికి. బిజినెస్ పెట్టానంటే బిర్లాలు బీటలు కారా, కోకాలోనే దిగితే కింగ్ కాంగ్ కుందే లేరా. All rounder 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 all in one all rounder all rounder all rounder all in one all rounder. చేస్తా అడ్వెంచర్ చూపిస్తా నా వండర్, చేస్తా అడ్వెంచర్ చూపిస్తా నా wonder. All rounder all rounder all rounder all rounder all rounder all rounder.